Hi friends, Moonlight Tales కి స్వాగతం. మన ఊహల ప్రపంచాన్ని ప్రారంభిద్దాం.
ఒకానొక పల్లెటూరులో, ఊరి మధ్యలో ఉన్న పెద్ద వృక్షంపై చురుకైన Gili అనే గిలిగింత నివసించేది. ఆమె ఎప్పుడూ చెట్టుపై జాలిగా ఊగుతూ, గాలిని ఆస్వాదిస్తూ ఉండేది. ఆ చెట్టు కిందే Pinki అనే మృదుభాషి అయిన పిల్లి ఉండేది. చెట్టు పక్కనే ఉన్న బురదలో సరదాగా ఉండే పప్పు అనే పంది నివసించేది. పప్పు ఎప్పుడూ బురదలో ఆడుకుంటూ, గబగబా మాట్లాడుతూ ఉండేది. గిలికి ప్రమాదం. ఒకరోజు, Gili చెట్టుపై ఊగుతూ ఆడుకుంటూ ఉండగా ప్రమాదవశాత్తూ జారి కిందపడింది.
అయ్యో! నా కాలు నొప్పిగా ఉంది.
అని అరిచింది. ఆ అరుపు విన్న వెంటనే Pinki పరుగెత్తుకుంటూ వచ్చి,
Gili అక్క, నీకు ఏమైంది? నన్ను చూడు, నేను నీకు సహాయం చేస్తాను.
అంది. వెంటనే పప్పు కూడా పరుగెత్తుకుంటూ వచ్చి,
Gili అక్క, మట్టిని తడి చేసి నీ కాళ్లకు పెడతాను. అప్పుడే నొప్పి తగ్గుతుంది.
అని చెప్పాడు. Pinki గిలిని తన దగ్గరకు తీసుకొని ఓదార్చింది. పప్పు తడి మట్టిని తెచ్చి Gili కాళ్లకు పెట్టాడు. Gili చాలా ఆశ్చర్యపోయి అంది.
మీరిద్దరూ ఎంతో మంచివాళ్ళమ్మా. నేను నిజంగా అదృష్టవంతురాలినే.
అంది. స్నేహం మొదలైంది. మరుసటి రోజు, Gili తన స్నేహితులకు పండ్లు తీసుకొచ్చింది. పింకీకి రుచికరమైన జామపండ్లు, పప్పుకు తియ్యటి మామిడిపండ్లు ఇచ్చింది. వారందరూ కలిసి చెట్టు కింద కూర్చుని పండ్లు తింటూ, నవ్వుతూ కబుర్లు చెప్పుకున్నారు. అలా వారి మధ్య మంచి స్నేహం పెరిగింది. ప్రతిరోజూ కలిసి ఆడుకునేవారు, కథలు చెప్పుకునేవారు, ఆటలు ఆడేవారు. ప్రమాదంలో పిల్లి. ఒకరోజు, ఊరిలోకి ఒక పెద్ద కుక్క వచ్చింది. అది చాలా భయంకరంగా గర్జిస్తూ తిరుగుతూ ఉంది. అది పింకీని చూసి అని శబ్దం చేసింది. Pinki భయంతో వెనక్కి వచ్చింది. అది చూసిన పప్పు పరుగెత్తుకుంటూ వచ్చి,
వెళ్ళిపో. ఇది మా స్నేహితురాలి ఊరు. ఇక్కడ నీవు ఏం చేయలేవు.
అని అరిచాడు. పప్పు గొంతు విని కుక్క భయంతో పారిపోయింది. Gili, Pinki ఇద్దరూ పప్పుని చూసి నవ్వారు.
నీవు మా రక్షకుడివే.
నీవు మా రక్షకుడివే.
అని అన్నారు. ముగింపు. ఆ ముగ్గురూ చెట్టు కింద కూర్చుని నవ్వుకుంటూ ఇలా చెప్పుకున్నారు. మనకు స్నేహితులు ఉంటే, మనం ఎప్పుడూ ధైర్యంగా ఉండగలం. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటే, ఎంతటి కష్టం వచ్చినా గెలవగలుగుతాం.
మన కథలోని నీతి: స్నేహం అనేది బలమైన బంధం. అందరూ కలిసి ఉంటే ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయి.
మీకు ఈ కథ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.